పొద్దున మార్నింగ్ ఎక్సర్సైజ్ చేసినాక బయటికెళ్ళి చూశాను. ఒక కొబ్బరి చెట్టుకి ఒక కాకి అది జూటు అదేమంటారు గాలిపటంది ఉండిద్ది కదా మాజా పట్టుకొని రెక్క పట్టుకొని ఇరిగిపోయి కొట్టుకులాడుతుంది. ప్రాణమైతే ఉంది. నేను save birds వాళ్ళకి ఫోన్ చేశాను. వాళ్ళు నిజంగా ఒక 2-3 గంటలు అయిందండి, బతికే ఉంది, కాపాడండి అంటే వచ్చారు. నిజంగా చాలా గ్రేట్ అనిపించింది నాకు. అంటే నాకు బర్డ్స్ అంటే చాలా ఇష్టం, అందుకే దాన్ని కాపాడాలి, ప్రాణం ఉంది కదా అనుకున్నాను. కొంతమంది అయితే పోని చచ్చిపోతే మళ్ళీ ఏమైద్ది అని ఆ ముసలాయన మాట్లాడాడు అక్కడ ఆ తోటలో ఆయన. నేను వెళ్ళి నిచ్చెన వేసుకున్నాను, ఆ ఇనుప నిచ్చెన వేసుకొని ఎక్కి చూశాను.
బర్డ్ బతికే ఉంది.
మ్యాంగో కోసే స్టిక్ కూడా తీసుకుని వెళ్ళి ట్రై చేశాను, కానీ నా వల్ల కాలేదు. ఈ బర్డ్స్ సేవ్ వాళ్ళు వచ్చి ఇది కాపాడారు. ఇది తెలంగాణ అనమాట.
మన లక్కీ బాగుంది, అది బతికే ఉంది చక్కగా.
అసలు నిజంగా మళ్ళీ ఒక చిటికలో ఒక 5 మినిట్స్లో తీసేశారు. అది రెక్కెరిగింది కాబట్టి వాళ్ళు దానికి తగ్గట్టు ఏదో చేస్తారు, దాన్ని కాపాడతారు.
వావ్, నిజంగా అసలు చాలా గ్రేటు.
నిజంగా చాలా thank you, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము మేము, నా పిల్లలు.
ఇంత సింపుల్, ఇంత ఈజీగా తీసేస్తున్నారు.
నిజంగా హోప్ అంటే నమ్మకం కోల్పోకుండా నేను నిజంగా ట్రై చేశాను. నా వంతు ఇతరుల సహాయం అడిగాను.
ఏ చూడు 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 ఎంత బాగా తీస్తున్నావు చూడు.
ఇంకా లాస్ట్కి వీళ్ళకి ఫోన్ చేశాను.
Wow, great.
వీళ్ళు వచ్చి నిజంగా కాపాడినందుకు నిజంగా చాలా చాలా ధన్యవాదాలు, రుణపడి ఉంటాను అని చెప్పుకోవచ్చు. నిజంగా ఆ కాకులన్నీ అరుస్తున్నాయి, ఆ కాకిని ఏందో చేస్తున్నాను అన్నట్టు. అతను వచ్చి కాపాడంగానే అసలుకి సంతోషంతో కేరింతలు కొట్టినాయి 2-3 సార్లు పైనంతా. నిజంగా చాలా హ్యాపీగా ఉంది నాకైతే ఈ వీడియోని తీయటం, మీకు చూపించాలని.
ఓ బతికింది బతికింది.
అదిగో చూడండి, సింపుల్, ఆ మాజ తెగిపోయింది, కింద పడింది.
వావ్, గ్రేట్ గ్రేట్. తీసేసాడు, కింద పడింది.
ఇంకా తీసుకొని చేతిలో పట్టుకొని తీసుకొని వెళ్ళిపోయాడు.
కాకులన్నీ హ్యాపీ హ్యాపీగా తిరుగుతున్నాయి చూడండి.
ఆ స్టిక్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా వాళ్ళ దగ్గర. చూడండి ఎంత ఆనందం, ఎంత సంతోషం.
చూసావా, అది మానవత్వం అంటే.
వాళ్ళల్లో ఉన్న ఒక కాకి బాధపడంగానే బాగా అరిచిని, ప్రాణాలతోనే ఉంది, కాపాడారు అనగానే చాలా హ్యాపీ, సంతోషం ఫీల్ అయినాయి అనమాట.
ఒక కాకి చచ్చిపోతే అన్నీ ఎట్లా అరుస్తున్నాయి చూడండి. కాపాడామమ్మా, నీ నేస్తం బతికే ఉంది.
నిజంగా చాలా చాలా వీడియో చాలా నచ్చింది నాకు. నిజంగా నేచర్ చాలా గొప్పదండి. మనం కర్మ ఎవరిని వదిలిపెట్టదంటారు కదా, మనం మంచి చేస్తే మనకు మంచి తిరిగి వస్తుంది, అది నేను నమ్ముతాను. ఎక్కువగా మూగ జీవాలకి, బర్డ్స్కి నేను ఎక్కువగా హెల్ప్ఫుల్గా, సేఫ్గా ఉంటాను నేను ఎప్పుడు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను.
అంటే రెక్క ఇప్పుడు దాకా ఉంది కదా, నిప్పుడుతా ఉండిద్ది అది.
Like, share, subscribe, thank you అండి.
రిపేర్ అది దానికి చికిత్స చేయాలి.
చూడండి అసలు నిజంగా చాలా అసలు నేను ఎక్కి చూశాను, కానీ నేను కింద పడితే నాకు నడుము చెయ్యి ఇరిగితే నన్ను ఎవరు చూస్తారా అని భయపడ్డాను. కానీ నేను బాగా ట్రై చేశాను, కానీ నా వల్ల కాలేదు.
<laughs> ఇవన్నీ హ్యాపీగా ఎగురుతున్నాయి.
చాలా హ్యాపీ అండి నేను, మా పిల్లలు.
కాకులన్నీ హ్యాపీగా ఎగురుతున్నాయి పైన.
అక్కడున్న ఆయన కూడా చెప్తున్నాడు, ఇందాక ఒక ఆమె వచ్చి ట్రై చేసింది, నా వల్ల కాలేదు, మిమ్మల్ని పిలిచిందా అన్నాడు. అయినా కానీ నేను కాపాడి సాధించానండి.
ఇందాక నేను వెళ్ళి కాపాడాను కానీ నా వల్ల కాలేదు, తీయటం కుదరలేదు.
నిజంగా చాలా గ్రేట్ అచీవ్మెంట్ ఇవన్నీ. ఇంకా జీవితంలో ఇట్లాంటివి చాలా చేయాలని కోరుకుంటున్నాను నేను.
నిజంగా చాలా thank you. చూసావా, బర్డ్స్ సేవ్ వాళ్ళు వచ్చారు.
నిజంగా చాలా గ్రేట్. అందుకే పొద్దున ఈ సాంగ్ పెట్టాను.
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు.